గన్నవరం నియోజకవర్గం ప్రసాదంపాడు టీడీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పాల్గొని మహిళలను సన్మానించారు.
ప్రపంచ దేశాల్లో కంటే భారతదేశం మహిళలకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తుందని ప్రభుత్వ విప్ గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు పేర్కొన్నారు. విజయవాడ రూరల్ మండలం ప్రసాదంపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకుడు గూడవల్లి నర్సయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలకు ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలతో కలిసి యార్లగడ్డ వెంకట్రావు కేక్ కట్ చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి కూటమి మహిళా నేతలను, మహిళా కార్మికులను, వివిధ రంగాలలో ప్రతిభ చాటిన మహిళలను ఘనంగా సత్కరించారు.
ఎందుకంటే ఇండియాలో ఇటీవల కాలంలోనే ఈ దినోత్సవాన్ని కొంచెం జరపడం అడపాదడపా కనపడుతోంది, కానీ అదివరకు మహిళలకి ఇండియాలో ఇంత ఇంపార్టెన్స్ ఉన్నట్టుగా లేదు అసలు. అక్కడ నేను ఫర్ the first time 73-77లో PhD చేయడానికి వెళ్ళినప్పుడు అసలు ఆ 8th March యొక్క ఇంపార్టెన్స్ ఏంటో, ఇతర దేశాల్లో ఎలా ఫాలో అవుతున్నారు అనేది స్పష్టంగా కనుక్కుని మనకి ఒక దినోత్సవం ఉంది అని చెప్పేది రికగ్నైజ్ చేశాను అనమాట. ఈ పర్టికులర్ డేని అక్కడ ఎలా జరుపుకుంటారు అనేది ఒక చిన్న 2 నిమిషాల్లో మీకు చెప్తాను. 8th March అనే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఏ మహిళ చిన్న పని కూడా చేయదన్నమాట. రష్యాలో ఇంత చిన్న పని కూడా చేయదు.
మాట్లాడండి, మాట్లాడటం అసలు బాగోదు. అందరికీ, స్త్రీ జాతికి అంతకన్నా పెద్ద దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం నేను భావించట్లా. ఫస్ట్ ఓట్ ఆఫ్ రైట్ అమెరికాలో వచ్చింది, కానీ ఇవాళ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఒక లేడీ అవ్వలేకపోయింది. ఇది వాస్తవం. వాస్తవ విరుద్ధంగా కాసేపు మీరు మీకు నచ్చేటట్టు మాట్లాడడం నా మాత్రం కాదు, కానీ ఫస్ట్ ఓట్ ఆఫ్ రైట్ వచ్చిన యూఎస్లోనే మొన్న జస్ట్ కల ఈవిడ కాకుండా ఇంకెవరినైతే ఎలా ఉండదో తెలియదు. కమలా హారిస్ ఇండియన్ ఆరిజిన్ అవ్వటం వల్ల ఏమన్నా, లేకపోతే అసలు మామూలుగానే అమెరికన్స్ కూడా ఒక స్త్రీకి పట్టం కడతాకి ఒప్పుకోలేదు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇది ఫ్యాక్ట్. ఇది బయట ప్రశ్న వేయకూడదు, కానీ మామూలుగా మాడవచ్చు. ఏదైనా అన్నిటికీ సెన్సార్ పెట్టుకుని మాడాల్సిన అవసరం నేను భావించట్లా. అలాగే ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేస్తున్న నరసయ్య గారికి కానీ, ఇంకా మహిళా నాయకులందరికీ, ఇనిషియేటివ్ తీసుకుని చేస్తున్న రమ్మగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా సృష్టికి మూలమైన స్త్రీమూర్తులందరికీ అలాగే మహిళా సోదరీమణులందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా 8వ తారీఖు జరుపుకునే ఈ వేడుకని గన్నవరం నియోజకవర్గంలోని ప్రసాదంపాడు కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన తెలుగు మహిళా నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఓట్ ఆఫ్ రైట్ ఫస్ట్ అమెరికాలో వచ్చిన ఇవాళ వరకు అమెరికాని మహిళా ప్రెసిడెంట్ ఏలని పరిస్థితి. రెండుసార్లు పోటీ చేసిన హిల్లరీ క్లింటన్ ఓడిపోయిన పరిస్థితి, మొన్న Kamala Harris Indian origin Kamala Harris కూడా ఓడిపోయిన పరిస్థితి. కానీ భారతదేశంలో ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియాలాగా గతంలో ఈ దేశంలో అలాగే సిరిమావో బండారు నాయక్ అనే శ్రీలంకకి అధ్యక్షురాలుగా పనిచేసిన ఆవిడ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ ఎప్పుడో 4-5 దశాబ్దాల క్రితమే ఈ దేశాన్ని ఏలిన పరిస్థితి. తర్వాత కాలగమనంలో రిజర్వేషన్ల కోసం చూస్తున్నారు తప్ప రిజర్వేషన్ల కోసం చూడకుండా రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. ఎడుతిరిగి ఇప్పుడు మహిళలకి 33% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి రాజకీయ పార్టీలు ఎప్పటికి అవుతుందో కానీ డెఫినెట్గా రాబోయే కాలంలో అదైతే ఖచ్చితంగా అయితే తీరుతుంది. మహిళల ప్రాతినిధ్యం రాజకీయాల్లో కూడా పెరుగుతూ ఉన్న పరిస్థితి. ఎన్టీ రామారావు గారు లోకల్ బాడీస్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ తీసుకొచ్చినప్పటి నుంచి రాబోయే కాలంలో చట్టసభల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మహిళలకి సీట్లు పెరిగే పరిస్థితి. సమాజంలో ఈక్వల్గా ఉన్న పురుషులైనా స్త్రీలైనా ఒకే రకంగా పనిచేయగలరని చెప్పడానికి ప్రపంచం మొత్తం ఒక రకం అయితే సబ్ కాంటినెంట్ ఉన్న ఏషియన్ కంట్రీలో కూడా చైనా అలాగే ఉంటుంది. ఒక్క భారతదేశంలో మాత్రమే పిల్లల భవిష్యత్తే ధ్యేయంగా, వాళ్ళు తిన్నా తినకపోయినా పిల్లల్ని బాగా చూసే లక్ష్యంగా అలా బతకడం భారతీయ స్త్రీకి మాత్రమే సాధ్యం. ఒక్క బిఫోర్ గెటింగ్ లైక్ ఇండియా విడిపోకముందు వరకు ప్రపంచంలో ఎక్కడ చూసినా ఎప్పటి నుంచో ఉద్యోగాలు చేసే పరిస్థితి, ఎప్పటి నుంచో ఈక్వల్గా పనిచేసే పరిస్థితి. భారతదేశంలో కూడా నేను చెప్పడానికి ఏం సంశయించట్లా, డాక్టర్లుగా లాయర్లుగా ఉన్నప్పుడు అతి కొద్ది మంది ఉన్న పరిస్థితి మహిళా సోదరిమణులు. కానీ ఎప్పుడైతే IT విప్లవం వచ్చిందో అప్పటి నుంచి మేల్ ఫీమేల్ తేడా లేకుండా IT సంస్థల్లో మాత్రం పురుషులు స్త్రీలు ఇద్దరు ఈక్వల్గా పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఇంకా పెరుగుతుందని నేను భావిస్తూ ఆశిస్తూ మహిళా మూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.